బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine news కి స్వాగతం. జహీరాబాద్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పరిచయ వేదిక ఆందోళన నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఉపసభాపతి పోచారం శ్రీనివాస్ గారు హాజరై జహీరాబాద్ లో పోటీ చేస్తున్నటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గతంలో జహీరాబాద్ కు వాళ్ళు చేసింది ఏమీ లేదు, వాళ్ళ యొక్క ఆస్తులను కాపాడ కోసం కోసం ఎంపీలుగా పోటీ చేస్తున్నారే తప్ప ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారని, వాళ్లకు ఓట్లు అడిగితే నైతిక నైతిక హక్కు లేదని గౌరవనీయులు మాజీ సీఎం గౌరవనీయులు కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ప్రజలు కోరుకుంటున్నారని, ఖచ్చితంగా పది నుంచి పదిహేను సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ, నన్ను జహీరాబాద్ ప్రాంతంలో ఉన్న ఐదు నియోజకవర్గాల్లోని ప్రజలు ఆశీర్వదించి నాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి, జహీరాబాద్ ను రూపురేఖలు మార్చి యువతకు ఉపాధి కల్పించే విషయంలో చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించడంలో ముందుంటానని ఆయనకు చెప్పడం జరిగింది.
కాకపోతే మనకు ఎక్కువ పరిచయం లేకపోయి ఉంటాడు అంతే. తను కూడా జహీరాబాద్ వాస్తవ్యుడు, అక్కడ వాళ్ళ తాతల ఊరు అది. ఏదో జీవనం నిమిత్తం పడజరపోయినామన్నారు. మాకు కూడా స్కూల్లో నాకు సీనియర్, మా జిల్లా పరిషత్ బిహెచ్ఎల్లో నాకు సీనియరు. మనకు కావాల్సిన బాగా వ్యక్తి కనుక ఎవరైతే ప్రజల కోసం సామాజిక న్యాయం కోసం అనుకుంటామో ఆ సామాజిక న్యాయంలో భాగంగా మన కేసీఆర్ గారు చాలా మంది బీసీలకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా మంది కేసీఆర్ గారి దగ్గర కుటుంబ పాలన, వేరే కులస్తులకే ఎక్కువ పీటీ చేస్తారని చెప్పడం జరిగింది. కానీ ఈసారి దాదాపు ఏడు మంది బీసీలకు మన కేసీఆర్ గారు టికెట్లు ఇచ్చి మళ్ళీ ఏదైతే వీళ్ళందరూ గెలిపించుకు రావాలి అని చెప్పి మనం ఏదైతే అణగదొక్కబడి ఉన్నామో మన ప్రాధాన్యత కూడా పార్లమెంట్లో ఉండాలని చెప్పి కోరుతున్నారు కనుక మనందరం కూడా కేసీఆర్ గారి ఆ ఆశ నెరవేర్ద్దామని చెప్పి నేను ఇప్పుడు ఆ గాలి అనిల్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. అందరు చేతులు పిడికిలు బిగించి జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జహీరాబాద్ పార్లమెంట్ సన్నాహక సభ ఆందోళన నియోజకవర్గ సభ అధ్యక్షులు గౌరవనీయులు క్రాంతి కిరణ్ గారికి, అట్లాగే పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ సభ వ్యక్తులు గారు బాన్సువాడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అట్లాగే జెడ్పీటీసీ ఉమాశ్రీ జైపాల్ రెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, నా గులాబీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మీడియా మిత్రులు, పత్రికా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా, బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను ప్రకటించి పంపించిన గౌరవనీయులు పెద్దలు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుతూ మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేనే కేసీఆర్ అని చెప్పి మీరు పనిచేస్తే ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో ఈరోజు తెలంగాణలో కూడా పద్నాలుగు పదిహేడు ఎంపీలకు పది ఎంపీలు మనకు వస్తా ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళు ఏదో కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. ఈరోజు వాళ్ళు ఒకరేమో ఈడీ అని చెప్పి తిరుగుతూ ఉన్నారు, స్థానికంగా వీళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళేమో స్థానికంగా ఉన్న నాయకులందరినీ బెదిరించి పార్టీలో జాయిన్ చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు నేను ఒకటే మీకు చెప్తా ఉన్నా, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పిడికేడు మందితోటి కేసీఆర్ వచ్చిండు. అదేవిధంగా ఇవాళ ఆ ఇల్లు ఏదైతే కట్టిండో ఆ ఇంట్లో అద్దెకు వచ్చిన వాళ్ళు అద్దె రూపంలోనే వెళ్ళిపోయినారు, ఈ రోజు వెళ్ళిపోతా ఉన్నారు. ఎవడైతే నిజంగా నిజ స్వరూపుడు ఎవరైతే గులాబీ కండువా కప్పుకొని ఆ రోజు నుంచి ఎవరైతే ఉన్నారో అట్లాగే నిలుస్తా ఉన్నారు. కాబట్టి మనం అనుకుంటే ఒక్కరం వెయ్యి మందితో సమానం. మీరందరికీ కూడా తెలుసు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనం ఎట్లా పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో. మనకు రెండే రెండు ఎంపీలు ఉండే అప్పుడు ఆ రెండు ఎంపీలతోటే తెలంగాణ సాధించుకున్నాం. అందుకే ఈరోజు మనం కూడా ఎంపీలు ఎందుకు కావాలంటే ఈ జాతీయ పార్టీ ఎంపీలు ఎవరైనా గెలిచినా వాళ్ళు పెద్దలు ఏదైతే చెప్తారో అదే మాట మీద నడుచుకుంటారు. కాబట్టి మన తెలంగాణ భాష గురించి, యాస గురించి, మన హక్కుల గురించి పోరాడే అవకాశం ఉంది కాబట్టి మనం తెలంగాణ నుంచి ఎంపీలను గెలిపి పంపించాలి. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ అయి మనం అందరం ముందుకెళ్ళి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నన్ను గెలిపిన గెలిపించినట్టుంటే పార్లమెంట్లో నా యొక్క గొంతుగా వినిపించి జహీరాబాద్ ప్రజల సమస్యల మీద పోరాడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ చాలా మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. మరి నిరుద్యోగ వృత్తి చాలా ఉన్నది ఇక్కడ. మరి ఇక్కడ నుంచి అందరూ కూడా వలసలు పోతా ఉన్నారు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి. అట్లా కాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే నిధులకు కొట్లాడి తీసుకొచ్చి జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి స్థానిక యువకులకు ఇక్కడ నిధులు వచ్చింది, స్థానికులకు ఉద్యోగాలు వచ్చే విధంగా నేను పోరాడతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా ఆధారపడద్దు. పార్టీలోంచి పోతున్నారంటే పార్టీలో పోయేటోళ్ళు అందరూ ఇట్లా వలసలు వచ్చి వలసలుగా పోతున్నారు, అద్దెకు వచ్చి అద్దెకు పోయినట్టే ఇల్లు ఇప్పుడు ఏ ఇల్లు కొత్త ఇల్లు అయితే ఆడిపోతూనే ఉంటారు. కాబట్టి ఎవరు కూడా భయపడొద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నన్ను మే పదమూడో తారీఖు మనకు ఓటింగ్ ఉంది కాబట్టి కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను.
మరి కేసీఆర్ గారి ఆశీ ఆశీర్వాదంతో, హరీష్ అన్న సూచనలతోటి, పోచారం శ్రీనివాసరెడ్డి సూచనతోటి నేను నడుచుకుంటా కాబట్టి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
Thank you అనిలన్న. తప్పకుండా మా ఇంతకు ముందున్న మా ఎంపీ గారు ఒక నిమిషం కూడా తెలుగు మాట్లాడకపోతుండే, పాపం అందరూ ఇట్లా కూకుంటుండ్రు సార్ ఏం మాట్లాడుతున్నాడని. ఇప్పుడు మా అందరు కూడా అర్థమయ్యే మా ఎంపీ గారు వచ్చినందుకు మా అందరం కూడా బాగా సంతోషంగా చాలా మంది కార్యకర్తలు కూడా ఊళ్ళో ఫోన్ చేస్తున్నారు. మాకు చెప్పి కూడా అన్న ఈయన ఏం మాట్లాడుతున్నారు అంతే కాకుండా ఏదో ఒకటి అన్న మంచిగా ఉన్నాడు మనోడు అని చెప్పి చాలా మంది కూడా ఇప్పటికే చెప్తున్నారు కనుక తప్పకుండా మనందరం కూడా మంచి మెజార్టీతోని గెలిపిద్దాం. ఇప్పుడు మన ముఖ్య అతిథి మన మాజీ స్పీకర్ గారు కేసీఆర్ గారు ముద్దుగా పిలుచుకుంటారు సార్ని లక్ష్మీపుత్రుడు అని చెప్పి. ఉద్యమాల్లో అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు సారు. అయినప్పటికీ కూడా చంద్రబాబును ఎదిరించి, అప్పుడు చంద్రబాబును ఎదిరించాలంటే ఒక కేసీఆర్ గారు, తర్వాత మన పోచారం గారే. అటువంటి కేసీఆర్ గారు చంద్రబాబును ఎదిరించి కేసీఆర్ తో కలిసి తెలంగాణ ఉద్యమంలో మొదలై అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేసీఆర్ గారికి వెన్నుదన్నుగా ఉన్నారు మన పోచారం.
మే పదమూడు తారీఖు నాడు పార్లమెంటుకి ఎన్నికలు జరగబోతున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ తరపున గాలి అనిల్ కుమార్ గారిని మనం అభ్యర్థిగా ఆమోదం తెలుపుకొని కేసీఆర్ గారి ఒక ఆదేశాల మేరకు అసెంబ్లీ స్థాయి నియోజకవర్గ సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మొన్న బాన్సువాడ చేసుకున్నాం ఇరవై ఆరు తారీఖు నాడు, ఇరవై ఆరు మధ్యాహ్నం జూకలు చేసుకున్నాం. ఈరోజు ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఆందోళన చేసుకుంటా ఉన్నాం. రేపు నారాయణఖేడ్ చేసుకుంటా ఉన్నాం. ఎల్లుండి కామారెడ్డి ఎల్లారెడ్డి చేసుకుంటూ ఉన్నాం. ఈ సన్నాహక సమావేశాల సందర్భంలో ఏర్పాటు చేయబడ్డటువంటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సహచరులు, మాజీ శాసనసభ్యులు, ఆందోళన నియోజకవర్గానికి తన హయాంలో అభివృద్ధి చేసినటువంటి పెద్దలు శ్రీ క్రాంతి కిరణ్ గారికి, మన పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ గాలి అనిల్ కుమార్ గారికి, మన జడ్పీ చైర్మన్ సోదరమణి మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారికి, సోదరులు జైపాల్ రెడ్డి గారికి, చాలా చక్కగా నాలుగు ముచ్చట్లు మాట్లాడినప్పటికీ కూడా అమ్మాయి జడ్పీటీసీ మీనాక్షి సాయి కుమార్ గారికి, చాలా మంది పెద్దలు ఉన్నారు. వేదిక మీద ఆసీనులైనటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, జడ్పీటీ సభ్యులకు, ఎంపీపీ అధ్యక్షులకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మాజీ చైర్మన్లకు, సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు, సొసైటీ చైర్మన్లకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, చాలా మంది ఉన్నారు కాబట్టి సమయం లేదు, వేదిక మీద ఉన్నటువంటి వారందరూ క్షమించాలి. అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రెస్కు, మీడియాకు అందరికీ మరొకసారి నా యొక్క నమస్కారాలు. కట్టే కొట్టే తెచ్చే మన ముందున్నటువంటి సమస్య, మూడు పార్టీలు ఉన్నాయి.